భారత తత్వశాస్త్రంలో లౌకిక, అలౌకిక అంశాలతో పాటు కాస్మాలజీ, మెటాఫిజిక్స్ వంటి ఆధునిక శాస్త్రాలు ఉన్నాయని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. నాగార్జున విశ్వవిద్యాలయంలో నిర్వహించిన కొత్త సచ్చిదానందమూర్తి శతజయంతి వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పోస్టల్ శాఖ విడుదల చేసిన పోస్టల్ కవర్ను వెంకయ్య ఆవిష్కరించారు. చైతన్యం, జ్ఞాన సముపార్జన విషయంలో భారత ఉపఖండం ప్రపంచంలోని చాలా దేశాల కన్నా ముందంజలో ఉందన్నారు. ఆచార్య నాగార్జునుడు, ఆదిశంకరాచార్యులు, బుద్ధుడు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, వేమన వంటి వారు భారతీయ తత్వానికి మూలపురుషులుగా అభివర్ణించారు. తర్వాత కాలంలో జిడ్డు కృష్ణమూర్తి, సర్వేపల్లి రాధాకృష్ణన్తో పాటు కొత్త సచ్చిదానందమూర్తి భారత తత్వశాస్త్రాన్ని విశ్వవ్యాప్తం చేశారని కొనియాడారు.
భారతీయ తత్వశాస్త్రాన్ని విశ్వవ్యాప్తం చేసిన గొప్ప జ్ఞాని కొత్త సచ్చిదానందమూర్తి గారు. జ్ఞాన సముపార్జనలో దానిని 10 మందితో పంచుకోవడంలో వారు చూపిన తపన నేటి తరానికి స్ఫూర్తిదాయకం. తెలివిని తెచ్చుకోవాలి, ఆ తర్వాత ఇతరులతో పంచుకోవాలి. Share and care is the core of Indian philosophy. ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు ఇలాంటి మాట. Share and care. సత్యం వద, సత్యాన్ని పలకండి. ధర్మం చర, ధర్మాన్ని చెరపట్టండి అని కాదు, ధర్మాన్ని ఆచరించండి. వారి స్ఫూర్తితో యువతరం భారతీయ విజ్ఞానానికి వారసులుగా వికసిత భారత నిర్మాణంలో భాగస్వాములు కావాలని నేను ఆకాంక్షిస్తూ ఉన్నాను.
కొత్త సచ్చిదానందమూర్తి గారు చేసిన కృషి వల్లే ఈ జిల్లాలో ఇవాళ పెదనందిపాడులో కానివ్వండి, తాడికొండలో కానివ్వండి, అలాగే ధర్నకోటలో కానివ్వండి, ఇలాంటి గ్రామీణ ప్రాంతాల్లో కళాశాలలు ఏర్పడ్డాయంటే దాని కారకులు కొత్త సత్యానందమూర్తి అనే విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకసారి సర్వమానవ సమానత్వాన్ని ప్రబోధించిన ఉపకులపతి ఎవరైనా ఉన్నారంటే వారు కొత్త సత్యానందమూర్తి గారి విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం.